శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమామస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. సమగ్ర Mahabharat కథాకథనంలో పిల్లల కోసం Mahabharat అనేటువంటి మన శీర్షిక, అందులో ఇప్పటికీ 97 కథలు చెప్పుకున్నాం మనము. ఈరోజు చెప్పేటువంటి కథ 98వ కథ. 98వ కథ Dharmavyadhudu అన్నటువంటి కథ. Dharmavyadhudu లో రెండవ భాగం. మొదటి భాగము క్రిందటి వారంలో మనం చెప్పుకున్నాం. అంటే నేపథ్యం ఏమిటంటే, పాండవులు తీర్థయాత్రలు చేసేటువంటి సమయంలో వాళ్లకు రోమశ మహర్షి అనేటువంటి మహర్షి వచ్చి వాళ్లను తీర్థయాత్రలకు తీసుకెళ్లడము, అదంతా మనం ముందు కథలో చెప్పుకున్నాం. అలా వెళ్ళినప్పుడు ఆ తీర్థయాత్ర సందర్భంలో ఆ నేపథ్యంలో వాళ్లకు మార్కండేయ మహర్షి అయినటువంటి గొప్ప మహర్షి వాళ్ళ దగ్గరికి వస్తాడు. వచ్చినప్పుడు ఆ మార్కండేయ మహర్షితో ధర్మరాజు ధర్మనీతులు, శాస్త్రాలు అలాంటివన్నీ వివిధ రకమైనటువంటి ప్రశ్నలు అడుగుతుంటాడు. ఆయన సమాధానం చెప్పేటువంటి నేపథ్యంలో ఆ ధర్మరాజు, అయ్యా నేను Pativrata యొక్క మహత్యాన్ని తెలుసుకోవాలనుకుంటున్నాను, అలాగే ధర్మ సూక్ష్మత అంటే ఏమో తెలుసుకోవాలనుకుంటున్నాను అని ఇలాంటి ప్రశ్నలు కొన్ని అడిగినప్పుడు ఆయన అన్నిటికీ సమాధానం వచ్చేటువంటి Dharmavyadhuni కథ నీకు చెప్తాను విను అని Dharmavyadhuni కథ చెప్పడం ప్రారంభిస్తాడు. మనం మొదటి భాగం కొద్దిగా చెప్పుకున్నాం. క్రిందటి వారంలో ఏం చెప్పుకున్నామంటే, Dharmavyadhudu ఉన్నటువంటి అతను వ్యాధి వృత్తి, వ్యాధి అంటే కిరాతకునే వృత్తి అతనిది. ఆయన మాంసం అమ్మేటువంటి వాడు. ఒకానొక సందర్భంలో Kausika ఉన్నటువంటి బ్రాహ్మణుడు, చాలా టూకీగా చెప్తాను ముందు భాగంలో జరిగినటువంటి కథను. Kausika ఉన్నటువంటి బ్రాహ్మణుడు అతను వృద్ధులైనటువంటి తల్లిదండ్రులను ఇంట్లో వదిలేసి గొప్ప తపస్సు చేసుకోవాలనేటువంటి ఉద్దేశంతో అడవులకు వస్తాడు. అడవులకు వచ్చినప్పుడు అతని గొప్ప సిద్ధులు అతను సాధిస్తాడు. ఆ సిద్ధితో ఒకనాడు అతను తన పైకి రెట్ట వేసినటువంటి ఒక కాకిని చూసినప్పుడు ఆ కాకి బూడిదై కింద పడిపోతుంది. ఆయన కాస్త బాధపడతాడు. అయినప్పటికీ కూడా నాకు గొప్ప శక్తులు వచ్చాయి కదా అని చాలా సంతోషించబడి ఆయన ఒక ఇంటికి వచ్చి ఆ ఇంట్లో భిక్షాందేహి అని అడిగినప్పుడు అందులో ఉన్నటువంటి ఒక Pativrata ఒక ఆమె కాస్త ఆలస్యంగా వచ్చి భోజనం అతనికి ఆహారాన్ని అందిస్తుంది. ఈయన చాలా కోపం వచ్చి ఎందుకు ఆలస్యం చేశావు అంటే, ఆమె నేను నా భర్త నేను పూజ సేవిస్తున్నాను, భర్త వచ్చినప్పుడు అతనికి భోజనం పెట్టి రావాలనే సమయంలో ఆలస్యమైంది అని చెప్తే ఈయన కోపం చేసుకోవడము, ఆమెను చురచురా చూడడము, ఆమె నేను చురచురా చూస్తే కాలిపోవడానికి నేను సాధారణమైనటువంటి కొంగ కాదు కదా అని ఆమె అనడము. అప్పుడు ఇతను చాలా ఆశ్చర్యపడిపోయి ఆమె కాళ్ళ మీద పడి నమస్కారం చేస్తే ఆమె ఎందుకు ఆమెకు గొప్పతనం వచ్చింది అంటే ఆ Pativrata మహత్యంతో ఆమెకు వచ్చింది అని తెలుసుకుంటాడు. తెలుసుకున్న తర్వాత ఆమె ఇతన్ని నీవు ధర్మవ్యాధుని దగ్గరికి వెళ్ళు, ఆ ధర్మవ్యాధుని నీకు నీతులు చెప్తాడు అంటే ధర్మవ్యాధుని దగ్గరికి రావడం, ఆశ్చర్యపోవడం, మళ్ళీ అక్కడ ఆ మాంసం అమ్మేటువంటి వాడిని హింస వృత్తి కదా ఇది అని అడిగితే ఆయన హింసకు అహింసకు ఉన్నటువంటి భేదము అవన్నీ మనం క్రిందటి కథలో చెప్పుకున్నాం. ఆ క్రిందటి కథలో చాలా నిష్కలంకంగా చాలా చక్కగా ధర్మవ్యాధుని నిరూపిస్తాడనమాట. ఏది హింస, ఏది అహింస, ఏది ధర్మము, ఏది అధర్మము, ఈ విషయాలన్నీ నేను ఇతనికి చాలా స్పష్టంగా చెప్తాడు. ఆ సందర్భంలో ఈయన ఆ Kausika అన్నటువంటి వ్యక్తి తరువాత అడిగేటువంటి ప్రశ్నలకు సమాధానం ఈ రోజు కథ అన్నమాట. ఈ రోజు కథలో ఆ Kausika అన్నటువంటి బ్రాహ్మణుడు ధర్మవ్యాధుని దగ్గర చాలా నీతులు, ధర్మ సూత్రాలు, ధర్మశాస్త్రంలో ఉన్నటువంటి విషయాలు క్షుణ్ణంగా తెలుసుకునేటువంటి సందర్భంలో ఆయన అంటాడు, Kausika అంటాడు, అయ్యా Dharmavyadha, నీకు చూస్తే చాలా ధర్మాలన్నీ తెలిసినట్టుగా ఉంది, చాలా గొప్ప ధర్మవేత్తవుగా నీవు కనిపిస్తున్నావు, కానీ ధర్మ నిర్ణయములో మరి వేదమే ప్రమాణం కదా, ఆ వేదం చెప్పినట్టు మనం వినాలి కదా, మళ్ళీ వేదానికన్నా భిన్నంగా నడుచుకునేటువంటి పరిస్థితి ఎక్కడన్నా ఉంటుందా అంటే ఆయన చెప్తాడు, అలా కాదు. అప్పుడు ధర్మవ్యాధులు చెప్పడం మొదలు పెడతాడు, అయ్యా అలా కాదు, ఒక్కొక్కసారి ధర్మము అన్నటువంటిది అధర్మంగా ఉంటుంది, అధర్మము ధర్మంగా ఉంటుంది. కొన్ని సందర్భాల్లో మనం సత్యము సత్యం అనుకుంటుంటాము, సత్యం అసత్యంగా ఉంటుంది, అసత్యం సత్యంగా ఉంటుంది అంటాడు. అప్పుడు ఇతనికి ధర్మ కౌశికునికి ఏం అర్థం కాదనమాట. సత్యం అసత్యంగా ఉండడం ఏమిటి, అసత్యం సత్యంగా ఉండడం ఏమిటి, ధర్మం అధర్మంగా ఉండడం ఏమిటి, మరి ధర్మ నిర్ణయంలో వేదం ప్రమాణం కదా, మరి ఏమిటి నాకు విశదీకరించి చెప్పండి అంటాడు అనమాట. అప్పుడు ఆయన చెప్పడం మొదలు పెడతాడు, యద్భూతహితం అత్యంతం తత్ సత్యమితి ధారణ. అంటే ఏమిటంటే ప్రాణులకు ఏది మేలు కలిగిస్తుందో అది నిజమైనటువంటి సత్యం అంతే. చాలా నిర్మోహమాటంగా చెప్తుంటాడు అనమాట ఎవరు ధర్మవ్యాధులు. ప్రాణులకు ఏదైతే మంచి కలిగిస్తుందో, మేలు చేస్తుందో అది మాత్రమే నిజమైనటువంటి సత్యము. కానీ ప్రాణులకు మేలు కలిగించినటువంటిది సత్యము చెప్పినప్పటికీ కూడాను అసత్యమే అని చెప్పేసి ఆయన ఇంకా చెప్తాడు. ప్రాణాపాయం వచ్చినప్పుడు కానీ, లేకుంటే ఒక కన్య వివాహంలో కానీ ఒక్కొక్కసారి అసత్యాన్ని కూడా చెప్పొచ్చు. అసత్యాన్ని చెప్పినటువంటి దానివల్ల తొందర ఏం లేదనమాట. కొంత అన్ని చెప్పేసి ఆయన ఇంకా చెప్తాడు, ఈ ప్రాణ ఆపదలు వచ్చినప్పుడు కానీ, అబద్ధాలు చెప్పేటువంటి సందర్భం వచ్చినప్పుడు ఏం పర్వాలేదు. అసత్యం ఒకప్పుడు సత్య ఫలాన్ని ఇస్తుంది, సత్యం ఒక్కొక్కసారి అసత్య ఫలాన్ని ఇస్తుంది అని చెప్తాడు. మరి Dharmavyadhuనికి ఈ మాటలు కూడా అర్థం కాదనమాట. సత్యము అసత్య ఫలాన్ని ఇవ్వడం ఏమిటి, అసత్యము సత్య ఫలాన్ని ఇవ్వడం ఏమిటి అంటే ట్రూత్ అండ్ ట్రూత్ అనుకోండి. నిజం చెప్పాలి అనుకుంటాం కదా, నిజం చెప్పినప్పుడు ఒక్కొక్కసారి ఆ నిజం చెప్పడం వల్ల ఆ అబద్ధం చెప్పినటువంటి పాపము నిజం చెప్పిన దాని వల్ల వస్తుంది. ఒక్కొక్కసారి అబద్ధం చెప్పిన దాని వల్ల నిజం చెప్పినటువంటి పుణ్యం అబద్ధాన్ని చెప్పినట్టు చెప్పడం వల్ల వస్తుంది. ఇది ఎలా అర్థం చేసుకోవడము అనే ఆయన Kausika అడుగుతాడు అనమాట. Kausika అయితే స్పష్టంగా ఆయన మళ్ళీ మళ్ళీ విశదీకరించి చెప్తాడు. కానీ మన కథలో మనకు అర్థమయ్యే దానికోసము నేను భారతంలో వచ్చేటువంటి ఒక చిన్న కథను, ముందు ముందుకు వస్తుంది ఆ కథ, ఆ కథని ఇప్పుడే చెప్తాను అనమాట. ఒకనొక సందర్భంలో ఆ కథ చెప్తే మనకు ఈ ఇతను చెప్పిన Dharmavyadhudu చెప్పినటువంటి నీతికి అర్థం మనకు సులభంగా తెలుస్తుంది అనమాట. ఏమిటంటే ఒక్కొక్కసారి సత్యం చెప్పినప్పుడు అది అసత్యముకు వచ్చినటువంటి పుణ్యము సత్యం చెప్పినందువల్ల వస్తుంది. ఒకప్పుడు అసత్యం చెప్పినప్పటికి కూడాను అది సత్యం చెప్పినటువంటి పుణ్యం అసత్యానికి వస్తుంది అని ఎలా అనేటువంటి విషయాన్ని నేను చిన్న కథ, ముందు ముందు వచ్చేటువంటి కథను ఇప్పుడే చెప్తాను అనమాట. భారతంలోనే ఆ కథ కూడా వస్తుంది. ఒకనొక సందర్భంలో ఒక పల్లె దగ్గరే ఒక అడవి. మరి అడవిలో ఒక సిద్ధుడైనటువంటి ఒక వ్యక్తి, ఒక ముని లాంటి వ్యక్తి అతను అక్కడ కూర్చొని ఎప్పుడు ఎలా స్థల సందర్భాల్లో అతను మెడిటేషన్లో ఉండేటువంటి వాడు అనమాట, అంటే ఉపాసనలో ఉండేటువంటి వాడు. అతను ఎప్పుడు కూడా ఒక నియమం పెట్టుకున్నాడు. ఏం పెట్టుకున్నాడంటే, నేను ఎప్పుడు కూడా సత్యమే చెప్తాను, అసత్యము చెప్పను. ప్రాణాలకు మీద వచ్చినప్పటికీ కూడా నేను అసత్యం చెప్పను. ఎందుకంటే వేదం ఏం చెప్తుంది, సత్యం వద అని చెప్తుంది. కాబట్టి నేను వేద ప్రమాణాన్ని నేను అంగీకరించి వేదం ప్రకారం నడుచుకుంటాను, సత్యం మాత్రమే చెప్తాను, అసత్యం నా నోటిలో రాదు అని చెప్పేసి ఒక నిర్ణయం, కఠినమైనటువంటి నిర్ణయం తీసుకొని ఉంటాడు అనమాట అతను. ఆ విషయము పల్లె వాళ్లకు తెలుసు, చుట్టుపక్కల వాళ్ళందరికీ తెలుసు అనమాట. ఆ స్వామి ఎప్పుడు సత్యమే చెప్తాడు, అసత్యం చెప్పడు అని అందరికీ తెలుసు అనమాట. ఒక్కసారి ఏం జరుగుతుందంటే, అక్కడ ఉన్నటువంటి దగ్గరలో ఉన్నటువంటి పల్లెలో ఉన్నటువంటి వాళ్ళు పెళ్లికి వెళ్ళాల్సి వస్తుంది. వాళ్ళు ఆ అడవిలోనే వాళ్ళు వెళ్ళాలి అనమాట. ఆ అడవిలో వాళ్ళు బండ్లు, పూర్వకాలంలో బండ్లు కట్టుకుని వెళ్ళేటువంటి వాళ్ళు కదా, ఎద్దుల బండి అలాంటి వాటిలో కూర్చునేసి అందులో విలువైనటువంటి బంగారు ఆభరణాలు పెట్టుకునేసి వాళ్ళు వెళ్తుంటారనమాట. వెళ్ళే సందర్భంలో ఒక దొంగల ముఠా అక్కడికి వస్తుంది. దొంగల ముఠా వచ్చేసి ఆ దోచుకోవడానికి వస్తుంది. ఆ పల్లె వాళ్ళు ఏం చేస్తారంటే ఆ విలువైనటువంటి వస్తువులు తీసుకునేసి వాళ్ళు పరిగెత్తుతారు. పరిగెత్తితే ఈ దొంగలు వాళ్ళు వెంట పడతారు.
వాళ్ళు వెంట పడతారు. ఈ పల్లె వాళ్ళు పరిగెత్తి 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 ఏం చేస్తారంటే ఆ ముని యొక్క ఆశ్రమం దగ్గరికి వచ్చేస్తారు. ఆశ్రమం దగ్గరికి వచ్చేసేసి వాళ్ళు ఏం చేస్తారంటే ఆ లోపలికి వెళ్ళిపోయేసి ఎక్కడ వాళ్ళు అక్కడ దాక్కునేస్తారు. ఆ ఆశ్రమంలో వాళ్ళు కనబడకుండా దాక్కుంటారు. ఆ అలజడి జరుగుతుంది కదా, అలజడి జరిగినప్పుడు ఈ ముని కళ్ళు తెరిచి చూస్తాడు. కళ్ళు తెరిచి చూస్తే కొంతమంది మనుషులు పల్లె వాళ్ళు రావడము, దగ్గర దగ్గరగా దాక్కోవడము అతను చూస్తాడనమాట. ఏమో జరిగింది అనుకుంటాడు. అనుకునేసి అలా ఉండండి కొంతసేపు తను ఆ దొంగ అక్కడికి వచ్చేస్తారు. వచ్చేసి, స్వామి మీరు ఎప్పుడూ సత్యం చెప్పేటువంటి వాళ్ళు మాకు తెలుసు, మీరు అసత్యం చెప్పరన్నటువంటి విషయం మాకు చాలా ఖచ్చితంగా తెలుసు. ఇక్కడ ఎవరైనా వచ్చింది మీరు చూశారా అని అడుగుతారు. అడిగితే ఆయన ఏం చెప్తాడు, దొంగల వాళ్ళు తెలుసు, వాళ్ళ చేతిలో కత్తులు ఉంటుంది, వీళ్ళని వెంటాడుతున్నారు. ఆయన అంటాడు, మరి నేను ఆలోచన చేస్తాడనమాట, నేను ఎప్పుడు సత్యమే చెప్తాను కదా, అసత్యం చెప్పను కదా అనుకునేసేసి నేను చూశాను అని చెప్తాడనమాట. చూశారు, ఎక్కడున్నారు వాళ్ళు అని అడుగుతారు వాళ్ళు. అదిగో అక్కడ కూడా అక్కడ కూడా అక్కడ కూడా దాక్కున్నాడు అని చెప్తాడు. ఆ దొంగలు సరే అని సంతోషపడతారు, వాళ్ళని బయటికి లాగుతారు, వాళ్ళని చంపేస్తారు. చంపేసేసి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆ వస్తువులను, ఆ విలువైనటువంటి వస్తువులు లాక్కునేసి దొంగలు వెళ్ళిపోతారు. మరి ఈరోజు ఆ రోజు ఈయన అంతర్మథనం చేసుకుంటాడనమాట. నేను తప్పు చెప్పానా ఒప్పు చెప్పానా అని అతను అంతర్మథనం చేసుకుని అనుకుంటాడు, వేద ప్రమాణం నేను దాన్ని పాలించినాను కదా, నేను వేదం ఏం చెప్తుంది, సత్యం వదా అంటుంది, కాబట్టి నేను సత్యమే చెప్పాను కదా, నాకు ఆ పాపపుణ్యాలతో నా సంబంధం లేదనుకుంటాడు. అనుకునేసి ఈయన అలాగే ఉండిపోతాడు. కొన్నాళ్ళు అయిపోతుంది, ఇతని దేహం కూడా పడిపోతుంది. ఈయన నేను స్వర్గానికి వెళ్తాను అనుకుంటాడు ఇతను. అనుకునేసేసి వెళ్ళేటువంటి సందర్భంలో ఇతన్ని తీసుకెళ్లి నరకంలోకి వేసేస్తారనమాట ఈ మునిని. ఈ ముని ఇంద్రుడితో అడుగుతాడు అనమాట, నాకు ఎందుకు స్వర్గం ఇవ్వకుండా నరకం ఇచ్చారు, నేను సత్యము వ్రతానుష్ఠానుడు కదా, నేను సత్యంలోనే సత్యం చెప్పేటువంటి వాడిని కదా అని అంటాడు. ఇంద్రుడు అంటాడు, నువ్వు చెప్పినటువంటి సత్యము ఒకనొక సందర్భంలో ఎప్పుడూ సత్యం చెప్పావు, బాగానే ఉంది, కానీ ఆ రోజు ఆ దొంగలు ఆ పల్లె వాళ్ళను బాధిస్తూ వచ్చినప్పటి సందర్భంలో నువ్వేం చేసావు అంటాడు. ఏం చేశాను, నేను నిజమే చెప్పాను కదా ఆ రోజు కూడా అని అంటాడు. అక్కడే వచ్చింది నీకు వచ్చిన తొందర అంతా అక్కడే వచ్చింది. నీవు ఆ రోజు సత్యం చెప్పడం వల్ల హింస జరిగిపోయింది. ఏదైతే ప్రాణులకు మేలు కలిగిస్తుందో అది మాత్రమే నిజమైన సత్యము. యద్భూతహితం అత్యంతం తత్ సత్యమితి ధారణ. ఏదైతే భూతహితముగా ఉంటుందో, లోక జనోపకరణంగా ఉంటుందో అది మాత్రమే సత్యము. కానీ లోకానికి హితము కానటువంటి సత్యము అసత్యముతో సమానము. కాబట్టి నీవు సత్యము చెప్పినప్పటికీ కూడాను నీకు అసత్యము చెప్పినటువంటి వచ్చేటువంటి పాప ఫలం నీకు విధించినాము, నీవు ధర్మ సూక్ష్మత నీకు తెలియకుండా పోయింది అని చెప్తానమాట.
అందువల్ల ఇప్పుడు ఈ కథ చెప్పిన దానివల్ల మనకి ఏమర్థమైపోయింది, ఒక్కొక్కసారి సత్యము అసత్యము అన్నటువంటిది మనం అనుకుంటుంటాం అనమాట. అదే వేదం చెప్పినట్టే వింటున్నాను, వేదం చెప్పిన విధంగానే నేను ప్రవర్తిస్తున్నాను కాబట్టి నాలో ఏం తప్పు లేదు అనుకోకూడదు అనమాట. ఏది మంచి ఏది చెడు నిర్ణయించేటువంటి స్వభావం మనకు రావాలి అనేటువంటి కథ ఈ కథలో మనకు తెలుస్తుంది అనమాట. అంటే ఏమిటంటే ఇక్కడ ధర్మము వేరే, ధర్మ సూక్ష్మత వేరే. ఆ ధర్మ సూక్ష్మతలో మనం ఉండాలి అని చెప్పేటువంటి గ్రంథం Mahabharat అంలో చెప్పేటువంటి గొప్ప నీతి అన్నమాట ఇది. Dharmavyadhudu ఈ కథ చెప్తాడనమాట. చూడయా, Dharmavyadhudu ఈ కథ చెప్పడం భారతంలో లేదు, కానీ మనకు అర్థం అయ్యే దానికోసం ఆ కథని ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడే పెట్టాను నేను అనమాట. మరి అందువల్ల ఇతను ఏం చెప్పాడు, ఇంత ముందు కథలో మనం ఏం చెప్పుకున్నాం, Dharmavyadhudu మొదటి విభాగంలో ఏం చెప్పుకున్నాము, ఏది హింస ఏది అహింస అని చెప్పుకున్నాం అనమాట. హింస లేదు, అహింస లేదు. హింస అంటే ప్రతి ఒక్క వ్యక్తి ఏదో ఒక రీతిగా హింస చేస్తూనే ఉంటాడు. ఏది అహింస అన్నటువంటి, అహింస అంటే ఏమి, దానికి డెఫినేషన్ ఏమిటంటే, అహింస అంటే అయినంత వరకు హింస చేయకుండా ఉండడం మాత్రమే అహింస, అంతేగాని అహింస అన్నటువంటిది ఏదీ లేదన్నమాట. అహింస అన్నటువంటి ఎందుకంటే హింస చేయకుండా మన దేశం మీద దొంగలు చొరబడి లేకుంటే వేరే దేశపు శత్రువులు మన భయపడినప్పుడు మనం అహింస అహింస అంటూ ఉంటే దేశాన్ని రక్షించుకోవడం ఎలా? అది అక్కడ జరగనే జరుగుతుంది కదా. మరి అక్కడ హింస జరగనే జరుగుతుంది. హింస జరగకుండా మనము రక్షించుకోవడం కష్టం కదా మరి. కాబట్టి హింస అన్నటువంటిది ఏది అయినంత వరకు హింస చేయకూడదు. కానీ అహింస అంటే మీ హింస లేకుండా ఉండడమే అహింస, అంతే. అంతేగాని నేను అహింస అంటూ కొత్తగా ఏం లేదు. అలాగే దుఃఖము సుఖము అంటే ఏమిటి అని కూడా Dharmavyadhudu చెప్తాడు అనమాట. అయ్యా ధర్మ Kausika, నువ్వేదో సుఖము దుఃఖము నువ్వు అనుకుంటున్నావు కదా, సుఖము అన్నటువంటిది వేరే కొత్తగా ఏం లేదు, దుఃఖ రాహిత్యానికి మాత్రమే సుఖము అని పేరు. దుఃఖం లేకుండా ఏది ఉంటుందో, సాధారణంగా మనిషి దుఃఖంలోనే ఉంటాడు ఎప్పుడూను. ఎప్పుడైనా ఒక సందర్భంలో కొన్ని ముహూర్తాల కాలము, కొన్ని దినాల కాలము అతనికి ఆ దుఃఖం లేకుండా పోయినప్పుడు ఇది సుఖము అనుకుంటాడు అంతేను. దుఃఖ రాహిత్యానికి సుఖం అని పేరే కానీ సుఖము అంటూ సపరేట్గా ఏం లేదయ్యా అని చెప్పి చెప్తాడనమాట. తర్వాత ఈ Dharmavyadhudu ఇంకా కొన్ని విషయాలు అనమాట. పంచభూతములు అంటే ఏమి, పంచభూతముల యొక్క లక్షణాలు ఏమిటి, సత్సాంగత్యం యొక్క ఫలితాలు ఏమిటి, త్రిగుణాల స్వరూపం ఏమిటి, పుణ్యపాపాల గురించి నాకు వివరంగా చెప్పు అని ఇవన్నీ వీటి అన్నిటినీ గురించి అతను అడుగుతాడనమాట. వాటి అన్నిటినీ గురించి Dharmavyadhudu చాలా విస్తారంగా పంచభూతాలంటే ఏమిటి, ఆ భూతముల యొక్క తత్వం ఏమిటి, సత్సాంగత్యం యొక్క ఫలం ఏమిటి, త్రిగుణాల స్వరూపం ఏమిటి, ఇవన్నీ చెప్తాడనమాట. ఇవన్నీ నేను కథలో చెప్పడానికి కుదరదు, ఎందుకంటే కథలో చెప్పడానికి కథలాగా ఉండదన్నమాట. అదంతా నీతులు నీతులుగా ఉంటుంది కాబట్టి నేను ఆ నీతులు చెప్పడం లేదు.
సో ఆ కథలన్నీ, ఆ విషయాలన్నీ, వివరాలన్నీ అతనికి చెప్తాడు అనమాట. చెప్పిన తర్వాత ఇతనికి Dharmavyadhuనికి, Kausikuనికి ఆశ్చర్యం అవుతుంది. నీవేమో వ్యాధుని వృత్తి చేస్తున్నావు, కిరాతకుడు నీవు, మాంసం అమ్ముకుంటూ బ్రతికేటువంటి కొట్టులో ఉండి మాంసం అమ్ముకుంటూ ఉండేటువంటి వానికి ఇంత జ్ఞానం నీకు ఎలా వచ్చింది, దీనికి కారణం ఏమిటి? మరి నేను ఇన్ని రోజులు తపస్సు చేశాను, మరి నీకు ఉన్నటువంటి జ్ఞానము నాకు లేకుండా పోవడానికి కారణం ఏమిటి, ఉన్నది ఉన్నట్టుగా నాకు చెప్పు అంటాడు అనమాట. ఇప్పుడు Dharmavyadhudu అంటాడు, అయితే సరే నీవు మా ఇంటికి రా, పిలిచిపోతాను అని చెప్పేసి, మా ఇంట్లో నీకు చెప్తాను రా అని చెప్పేసి ఆ అంగడి దగ్గర ఉంటాడు కదా అతను, అంగడి దగ్గర ఇంకెవరికో అతని శిష్యులకు ఈ వస్తువులు అమ్మడానికి అతను నియోగించి Dharmavyadhuని వెంట పెట్టుకునేసేసి తన ఇంటికి తీసుకువస్తాడు. ఇల్లు తీసుకుని వస్తే ఇల్లు ఒక మనోహరంగా ఉంటుంది, ఒక దేవాలయంలో ఉంటుంది అతని ఇల్లు. ఆ దేవాలయంలో ఉన్నటువంటి ఆ ఇంటిలోకి అతన్ని Dharmavyadhuని తీసుకొచ్చి కూర్చోబెట్టి అర్ఘ్యపాద్యాదులు ఇచ్చిన తర్వాత, మరి నా తల్లిదండ్రులు ఇక్కడే ఉన్నారు, వాళ్ళని చూద్దాం రా అని చెప్పేసి వాళ్ళ దగ్గరికి తీసుకెళ్తాడు. తీసుకెళ్తే అక్కడ ముసలి వాళ్ళిద్దరు తల్లి తండ్రి వాళ్ళు అడుగుతుంటారు. వాళ్ళు అలాంటి వాళ్ళు అక్కడ ఒక ఎత్తైన ప్రదేశంలో కూర్చొని ఉంటారనమాట. వాళ్ళు కొడుకుని చూస్తే చాలా సంతోషపడిపోతారు. సంతోషపడిపోయి, రా నాయన, మాకు ఎన్ని రోజులుగా నీవు సేవ చేస్తున్నావు రా, నీకు మంచి పుణ్యఫలాలు వస్తాయి నాయన అని వాళ్ళు ఆశీర్వాదం చేస్తుంటారు. అప్పుడు Dharmavyadhuడు Kausikuడిని తీసుకొచ్చి తల్లిదండ్రులు చూపిస్తారనమాట. చూపించి, వీళ్ళిద్దరు నా తల్లిదండ్రులు, నాకు ప్రధానమైనటువంటి దేవతలు ఎవరో అంటే వీళ్ళిద్దరే. దేవతలకి ఏమేం పూజ చేయాలనో అన్ని పూజలు వీళ్ళిద్దరికే నేను చేస్తుంటాను. పుష్పాలు ఇవ్వాలన్నా, ఫలాలు ఇవ్వాలన్నా, తీర్థాలు ఇవ్వాలన్నా, ఏమన్నా దేవునికి నైవేద్యం చేయాలన్నా, ఏమేం చేస్తావో నైవేద్యం కూడా మా నాన్నకే చేస్తాను, నైవేద్యం కూడా మా అమ్మకే చేస్తాను, పుష్పాలు మా అమ్మకే ఇస్తాను, పుష్పాలు మా నాన్నకే ఇస్తాను. దేవతలకి ఏమేం చేయాలనో అవన్నీ వీళ్ళిద్దరికీ చేస్తుంటాను. యజ్ఞము అంటే ఏమి, వేదము అంటే ఏమి, ఆ రెండు కూడా వీళ్ళే, మా అమ్మ నాన్న వీళ్ళిద్దరు. పితృ శుశ్రూష అనేటువంటి ధర్మము నా ధర్మం. ఆ ధర్మాన్ని నేను, నా కర్తవ్యాన్ని నేను చేసుకుంటూ పోతుంటాను. అంటే నేను చేసేటువంటి కర్మ ఏమిటి? ఆ పితృ శుశ్రూష, పితృదేవతల యొక్క సేవ చేయడమే నా కర్తవ్యము. నా కర్తవ్యాన్ని నేను కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన, గీతలో చెప్పిన విధంగా నేనేం చేస్తుంటాను, నా పనిలో నేను స్వధర్మములో నేను ఎప్పుడు కూడా నిమగ్నమై ఉంటాను. వాళ్ళకి చేసేటువంటి ఆ సేవలో నేను ప్రతిఫలాపేక్ష అన్నటువంటిది నాకు ఏం లేదనమాట. అలాంటి ఏం లేకోకుండా నేను చేసేటువంటి ప్రతి పని కూడాను వాళ్లకు ఈ ఈశ్వరార్పణ బుద్ధితో నేను వాళ్ళకి సేవ చేస్తూ ఉంటాను నేను. అందువల్లనే నాకు ఈ దివ్య దృష్టి కలిగింది. అందువల్లనే నేను నీవు Pativrata పంపింటే నీవు నా దగ్గరికి వచ్చావు అన్నటువంటి విషయం నేను ఎలా చెప్పగలిగానంటే నా తల్లిదండ్రుల సేవ వలనే నేను చెప్పగలిగాను.
అలాగే Pativrata ఉంది కదా, ఆ Pativrata మరి నేను కాకిలా కాలిపోవడానికి నేను కాకి నేను సురసుర చూసినందువల్ల కాలిపోవడానికి నేను కాకిని కాదు కదా అని ఆమె చెప్పింది కదా. నీవు కాకిని చూసినప్పుడు కాకి కాలిపోయింది, ఆ విషయం ఆమెకి ఎలా తెలిసింది? ఎలా తెలిసిందంటే ఆమె సదాచార తత్పరత, ఆ పాతివ్రత్యము, అందువల్ల ఆమెకు దివ్య దృష్టి వచ్చిందనమాట. ఆ దివ్య దృష్టి ఆమెకు పెరిగిందనమాట. ఆమె స్వధర్మములో ఆమె ఉంది, నా స్వధర్మములో నేనున్నానమాట. కాబట్టి స్వధర్మము పరిపాలన చేసేటువంటి వాడికి, స్వధర్మములో ఉన్నటువంటి వాడికి, ఎవరి ధర్మం వాళ్ళు చేసుకుంటూ కర్తవ్య నిర్వహణలో నిమగ్నమైనటువంటి వాడికి, ప్రతిఫలాపేక్ష లేకుండా పనిచేసేటువంటి వాడికి దివ్యమైనటువంటి యోగం వస్తుంది. అంటే మాకన్నా నిదర్శనం కావాలన్నా నీకు? నాకు ఆ దివ్య దృష్టి వచ్చింది, ఆ పతివ్రతకు ఆ దివ్య దృష్టి అందువల్లనే వచ్చింది. ఆయన Kausika, నువ్వు బాగా అర్థం చేసుకో. నీవు ఇంటి నుంచి బయలుదేరినప్పుడు ఎలా వచ్చావు? నీవు ఎలా వచ్చావంటే నీ తల్లిదండ్రులు వృద్ధులు, అప్పటికే వృద్ధులు. వాళ్ళిద్దరు వృద్ధులైనటువంటి ఇద్దరిని ఏం చేసావు నీవు? ఇద్దరిని ఏం చేసావు? నీవు ఇంటిలో వదిలేసావు. ఇంటిలో వదిలేసి నీవేదో తపో దీక్షలో ఉండాలి, ఏదో నేను ఉపాసన చేసుకోవాలి, నేనేదో గొప్ప గొప్ప శక్తులు సాధించాలి, ధర్మనిష్టలో ఉండాలి అని చెప్పేసి బయటకు వచ్చి ఎంతో తపస్సు చేసావు. కొన్ని నీకు సిద్ధించాయి, కొన్ని ఫలాలు సిద్ధించాయి, లేదన్నాను నేను. అయినప్పటికీ కూడా నీ ధర్మనిష్టంతా వృధా అయిపోయింది నీది. ఎందుకంటే నీ తల్లిదండ్రులు ఎలా ఉన్నారు నీకు తెలిసిన? నేను దివ్య దృష్టితో చూసి చెప్తున్నాను చూడు, నీ తల్లిదండ్రులు వాళ్ళిద్దరూను వాళ్ళ కళ్ళు పోయాయి, గుడ్డి వాళ్ళు అయిపోయారు. గుడ్డి వాళ్ళు అయిపోయి ఎవరు చూసుకునేటువంటి వాళ్ళు లేక అలా బాధపడుతూ వాళ్ళు ఉండిపోయారు. నీ ధర్మం ఏమిటి? నీ ధర్మం వెళ్ళి మీ తల్లిదండ్రులను చూసుకోవాలి, అదే చాలు నీకు, అదే నీకు పరమార్థము, అదే నీకు మోక్షప్రాప్తి ఇచ్చేటువంటి అవకాశం ఇచ్చేటువంటి ఒకానొక సోపానము, నువ్వు వెళ్ళు అని చెప్పేసి అతను చీవాట్లు పెట్టినట్టుగా అతను నీకు చెప్తాడనమాట. చెప్పితే నువ్వు బ్రాహ్మణుడవు, గొప్పవాడవు నీవు అన్నటువంటి విషయం తెలుసు, నీకెన్నో వేదాల జ్ఞానమంతా తెలిసిండొచ్చు, అయినప్పటికీ కూడాను నీకు పరమధర్మం ఉన్నటువంటి నీకు తెలియకుండా పోయింది. ధర్మం ఏమిటో నీకు తెలుసు, కానీ పరమధర్మం ఏమిటో నీకు తెలియకుండా పోయింది. పరమధర్మం ఏమిటి? తల్లిదండ్రులను చూసుకోవడం పరమధర్మం అనమాట. ఆ ధర్మంలో నీవు ఓడిపోయావు కదా, కాబట్టేసి నీవు ఇలా రాగలిగావు, నా దగ్గరికి వచ్చావు, తర్వాత వ్రత దగ్గరికి వచ్చావు, ఈ పూర్వజన్మ సుకృతముల నీవు ఇలా రాగలిగావు. నాకు ఈ విషయమంతా నాకు ఎందుకో తెలిసిందంటే, నేను పూర్వజన్మలో నేను ఇలాంటి వాడిని, నేను నా పూర్వజన్మ స్మృతులు కూడా నాకు గుర్తున్నాయి. ఎందుకు గుర్తున్నాయంటే నేను పూర్వజన్మలో ఉన్నటువంటి విషయాలు కూడా నాకు తెలుసు. అందువల్ల నేను పూర్వజన్మలో చేసినటువంటి ఒకానొక పాప కార్యం కోసం నేను ఇలా పుట్టడం జరిగింది అని చెప్పేసి తన వృత్తాంతం అంతా చెప్పేసి కౌశికుడికి నీతి బోధించి ఆయన ఏం చేస్తా అంటే అతను అక్కడి నుంచి నిష్క్రమిస్తాడు అనమాట. కౌశికుడు అక్కడి నుంచి అతని కాళ్ళకి నమస్కారం చేసి, ఇప్పుడు నేను తెలుసుకున్నాను బ్రహ్మజ్ఞానం అంటే ఏమిటి అన్నటువంటి విషయం ఇప్పుడు తెలుసుకున్నాను. కేవలం తపస్సు చేసినటువంటి వల్ల వచ్చేది కాదు ఇది. తమ స్వధర్మములో నిష్ణాతులై ఆ స్వధర్మములో ఉన్నటువంటి వాడికి ఆ భగవంతుడు అన్నటువంటి వ్యక్తి, భగవంతుడు ఆ బుద్ధి యోగాన్ని ఇచ్చి వాళ్ళను ఆత్మ సాక్షాత్కారం వైపు తీసుకెళ్తాడు అన్నటువంటి విషయం నాకు ఇప్పుడే తెలిసింది అని చెప్పేసి అతను అంగీకరించి Kausika అక్కడి నుంచి వెళ్ళి తన తల్లిదండ్రులు చూసుకోవడానికి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాడు అన్నటువంటిది ఈ కథ అన్నమాట. ఈ కథ మళ్ళీ కొత్తగా విశ్లేషించాల్సినటువంటి అవసరం లేదు, ఎందుకంటే కథలోనే మనకు అన్ని విషయాలు తెలిసిపోయాయి. కానీ ముందు కథలోనూ ఈ కథలోనూ వచ్చినటువంటి ప్రధానమైనటువంటి రెండింటిని జోడించి చెప్తే, Dharmavyadhudu మొదటి భాగము రెండో భాగం రెండు జోడించి చెప్తే మనకు తెలిసేటువంటి విషయాలు ఏమిటంటే, తల్లిదండ్రులకు సేవ చేసుకోవడము, శుశ్రూష చేసుకోవడము, ఇలాంటివి మనం ఒక సందర్భంలో మనం ఏం చేస్తుంటామంటే మనకి ఏదో వేరే పని ఉంది, లౌకికమైనటువంటి కార్యక్రమాలు ఎన్నో ఉన్నాయి, వాళ్ళని చూసుకోవడానికి కుదరదు అని చెప్పేసి ఇంకేదో పని చేస్తుంటాం అనమాట. దానివల్ల ఏం సుఖం లేదనమాట, ఏం సుఖం లేదు. దానివల్ల మోక్షం ఉన్నటువంటిది ప్రాప్తించదు. మోక్ష ప్రాప్తి జరగాలంటే తల్లిదండ్రులు ఆత్మజ్ఞానం కలగాలంటే మన కర్తవ్యాన్ని మనం నిర్వర్తించాలి కదా. మన కర్తవ్యాన్ని మనం నిర్వర్తించుకోకుండా ఎన్ని మంచి పనులు చేస్తే మాత్రం ప్రయోజనం ఏముంది అందులో? ఏ ప్రయోజనం లేదు కదా. ఆ కథ ఆ గొప్ప నీతిని కథ బోధిస్తుంది అనమాట. కథలో మనకు తెలిసేటువంటి ప్రధానమైనటువంటి నీతి ఏమిటంటే మన కర్తవ్య నిర్వహణ. మన కర్తవ్య నిర్వహణలో మనం ఎలా ఉండాలంటే కర్మణ్యేవాధికారస్తే, ఆ కర్మ మీద మనకు అధికారం ఉంటుందే కానీ కర్మ ఫలం మీద మనకు అధికారం ఉండదన్నమాట. మరి దానివల్ల నాకు ఏం కలుగుతుంది, నాకేమి ఫలం లభిస్తుంది అన్నటువంటిది మనం చూడకూడదు అనమాట. అలా చూడకుండా మన కర్తవ్యాన్ని మనం చేసుకుంటూ వెళ్తే అదే మోక్షానికి సోపానం అన్నమాట, అదే ఆత్మజ్ఞానానికి సోపానం. ఎందుకంటే దానివల్ల మనకు ఏమైపోతుందంటే చిత్తశుద్ధి వస్తుంది. ఆ చిత్తశుద్ధి వల్ల మనకేమవుతుందంటే బుద్ధి అన్నటువంటిది ప్రాప్తిస్తుంది. ఆ బుద్ధి వల్ల జ్ఞానము ఉన్నటువంటి ఆత్మజ్ఞానం ఉన్నటువంటి ఆ మెట్టు మనం చేరుకోవడానికి వీలవుతుంది అనమాట. కాబట్టి దీనికి అన్నిటికీ సోపానమే. ఇక్కడ మొదటి మెట్టు ఏమిటి అంటే మన కర్తవ్యాన్ని మనం చేసుకోవడం అనమాట. స్వధర్మం అన్నటువంటిది చాలా ముఖ్యం. Pativrata గా ఆమె స్వధర్మం ఆమెకి ఎలా ఉందో, ఈ Dharmavyadhuనికి అతని స్వధర్మం ఎలా ఉందో, అతని హింస అంటే ఏం చెప్తాడైనా, నేను మాంసం అమ్ముతున్నాను నిజమే, కానీ నా ధర్మం అది కులధర్మం, ఆ కులధర్మాన్ని నేను చేస్తున్నాను అంతేగాని నేను కొత్తగా ఏం చేయను, నేను హింస చేయడం లేదు కదా అని చెప్పి చెప్తాడు అనమాట. మరి హింస అహింసల డెఫినేషన్ ఎక్కడ చెప్తాడు? అలాగే హింస అంటే ఏది హింస ఏది అహింస చెప్పడం చాలా కష్టము. ఎందుకంటే ప్రతి వ్యక్తి ఇంకొక వ్యక్తిని ఏదో విధంగా హింసిస్తూనే ఉంటారన్నమాట. మనకు తెలియకుండా ఎన్నో చిన్న చిన్న క్రిములు కీటకాలు అన్నీ నాశనం అయిపోతుంటాయి. అవన్నీ హింసే కదా. మరి ఒక పొలాన్ని దున్ని బియ్యం బయటికి తీయాలంటే వరిని బయటికి తీసి వరి నుంచి వడ్లను దంచి మళ్ళీ మనం బియ్యం చేయాలంటే అందులో ఎన్నో చిన్న చిన్న ప్రాణులన్నీ చనిపోతుంటాయి అన్నమాట. అంత హింస జరగకుండా ఏ పని జరగదన్నమాట. కాబట్టి హింసకు అహింసకు ఉన్నటువంటి వ్యత్యాసము ధర్మం అంటే ఏమి, అధర్మం అంటే ఏమిటి, ధర్మ సూక్ష్మత అంటే ఏమిటి, ఎప్పుడు మనము అధర్మాన్ని చెప్పచ్చు, ఇవన్నీ అది ఎప్పుడు అసత్యాన్ని చెప్తే మంచిది, అసత్యం చెప్పడం వల్ల సత్యం చెప్పినటువంటి ఫలం ఎప్పుడు వస్తుంది, ఇవన్నీ మనకు తెలుస్తుంది అనమాట. అందువల్లనే ఇక్కడ ఇది కథలో Dharmavyadhudu చెప్తాడు, ప్రాణాంతికే వివాహేచ వక్తవ్యం అనృతం భవేత్, అనృతేన భవే సత్యం సత్యేనైవ అనృతం భవేత్ అని చెప్తాడు. అంటే ప్రాణాంతకము వచ్చినప్పుడు వివాహాల విషయంలో ఒక్కొక్కప్పుడు అసత్యం చెప్పినప్పటికీ కూడా పర్వాలేదు. మనం అనుకుంటుంటాము ఒకసారి అసత్యం చెప్పారు అసత్యం చెప్పారు అనేది. అసత్యం వల్ల మనం మంచి కోరితే సత్యమే అది. ఆ విషయం ఆ ధర్మ సూక్ష్మత అన్నటువంటిది చాలా ముఖ్యమన్నమాట. వేదం చెప్తుంది అని చెప్పేసి వేదాన్ని పట్టుకొని పాకులాడకూడదు అనమాట. వేదం సత్యం వద అంటుంది, సత్యం వద, సరే సత్యం వద, సత్యాన్ని చెప్పాల్సిందే. కానీ ఆ సత్యము అన్నటువంటిది దానికి డెఫినేషన్ ఏమిటి అన్నటువంటి మనం తెలుసుకోవాలన్నమాట. ధర్మ సూక్ష్మత అన్నటువంటిది చాలా ముఖ్యమైనటువంటి విషయం అనమాట. ధర్మము, ధర్మ సూక్ష్మత రెండు అనమాట. ధర్మం ఒక విధంగా చెప్తుంటుంది అనమాట, కానీ ఆ ధర్మాన్ని పాటించడం వల్ల హింస జరిగిందా, హింస జరగలేదా, 10 మందికి మేలు జరిగిందా, 10 మందికి మేలు జరగలేదా, అది ఆశ చూసి మనం తెలుసుకోవాలన్నమాట. ఇవన్నీ మనకు Dharmavyadhuni కథలో చాలా స్పష్టంగా కనిపించేటువంటి గొప్ప నీతులు. ఈ గొప్ప నీతులన్నీ చదవాలంటే మనము ఇంకా, ఎందుకంటే నీతులు చాలా ఉన్నాయి ఇది Dharmavyadhuni కథలో. మనం Mahabharat ఆన్ని, వేదవ్యాస Mahabharat ఆన్ని బయటికి తీసి ఆ వేదవ్యాస Mahabharat అంలో ఉన్నటువంటి ఆ కథను క్షుణ్ణంగా చదివితే మనకి ఎన్నో విషయాలు మనకు ఇందులో తెలుస్తాయన్నమాట. మరి కథలో చెప్పడానికి కుదరదు, అందువల్ల అన్ని నేను చెప్పలేదు. కాబట్టి ఆ మిగిలిన విషయాలు తెలుసుకోవాలా అన్నటువంటి జిజ్ఞాసులు ఆ కథను చదివి మరి వివరి విచారణ తీసుకునేసి చదువుకోవచ్చు అనమాట. కేవలం ట్రాన్స్లేషన్ చదివితే లాభం లేదు, సినిమా చూస్తే లాభం లేదనమాట. దీనికి పుస్తకం తీసుకొని వేదవ్యాస Mahabharat దగ్గర పెట్టుకునేసి ఆ వేదవ్యాస Mahabharat ఆన్ని చదివితే గానీ ఈ కథ అర్థం కాదనమాట. Dharmavyadhuni యొక్క కథ యొక్క గొప్పతనాన్ని మనం అర్థం చేసుకోవాలి అంటే ఆసక్తి ఉండాలి, శక్తి కూడా ఉండాలన్నమాట. శక్తి ఆసక్తి రెండు ఉన్నప్పుడు మాత్రమే Dharmavyadhuni కథను తెలుసుకోవడానికి సాధ్యమవుతుంది అని చెప్పి ఈ కథ నేను ఇంతతో ముగిస్తాను. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.